స్వామియే శరణమయ్యప్ప. మాలధారణం నియమాల తోరణం, ఎటు చూసినా ఆధ్యాత్మిక పరిమళం, నలుదిక్కుల శరణుఘోష మంత్రం, పంపానది స్నానంతో స్వాములు పునీతం, మణికంఠుడి దర్శనంతో సకల పాపహరణం, భక్తజన సంద్రంగా శబరిమల క్షేత్రం. ఈసారి శబరిమలలో ట్రావెన్కోర్ బోర్డు తెచ్చిన కొత్త రూల్స్ ఏంటి? అయ్యప్ప భక్తులకు దర్శనం మరింత సులభం కాబోతోందా? మాలధారణం భక్తి తోరణం, మండలం రోజులు సాగే భక్తి యాగం, భజన పాటలతో పేటతుళ్ళయాడుతున్న మణికంఠలు స్వామియే శరణమయ్యప్ప అంటూ శబరిగిరులు మార్మోగుతున్నాయి. అభయారణ్యంలో కొండకోనలు దాటుకుంటూ లక్షలాది మంది భక్తులు శబరిమలకు వెళుతున్నారు. మకరజ్యోతి ప్రాధాన్యత ఏంటి? ఈసారి ఎన్ని లక్షల మంది భక్తులు తరలివస్తారు?
పశ్చిమ కనుమల్లో ఎత్తైన కొండపై కొలువైన దేవర, అభయారణ్యంలో శరణుఘోష. నవంబరు నుంచి జనవరి దాకా మారుమ్రోగే శబరిగిరులు కాలినడకన కొండకోనలు దాటుకుంటూ, హరిహరసుతుడు పెట్టే పరీక్షలు ఎదుర్కొంటూ, పంపానదిలో స్నానమాచరించి సన్నిధానానికి మణికంఠులు సన్నిధికి చేరుకునే వరకు ప్రతి క్షణము ఆధ్యాత్మిక పరవశమే. అయ్యప్ప లక్షలాది మంది ఇష్టదైవం. శబరిమల పేరు వింటేనే భక్తిభావం ఉప్పొంగుతుంది. ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ శబరిమల ప్రత్యేకతే వేరు. నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష చేసి కాలినడకన అయ్యప్ప సన్నిధికి చేరుకునే వరకు ప్రతి క్షణము ఆధ్యాత్మిక పరవశమే. లక్షల మంది భక్తుల శరణుఘోషతో శబరిగిరులు మారుమ్రోగుతాయి. అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక పురాతన యాత్రాస్థలాల్లో ఒకటి ఈ ఆలయం. ఈ మహిమాన్విత ఆలయం కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో పెరియార్ టైగర్ రిజర్వ్ లోపల అభయారణ్యంలో ఉంది. ఏటా కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు అయ్యప్ప స్వామి దీక్ష కొనసాగుతుంది. ధర్మశాస్త్ర నిబంధనల ప్రకారం నలభై ఒక్క రోజుల పాటు భక్తులు మాలలు ధరించి నియమనిష్టలతో స్వామిని ఆరాధించి చివరి రోజు ఇరుముడితో అయ్యప్ప దర్శనార్థం శబరిమల కొండకు వెళతారు. కేరళలోని పతనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో శబరిమల క్షేత్రం నెలకొని ఉంది. స్వామిని ఏడాదిలో కొన్ని రోజులు మాత్రమే దర్శించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మలయాళ వృశ్చిక మాసంలో మండల చిరప్పు ప్రారంభమవుతుంది. ఇందుకోసం కార్తీకం ముందు నుంచి దీక్ష తీసుకుంటారు. హిందువులు తీసుకునే దీక్షల్లో ప్రముఖమైనది అయ్యప్పమాల ధారణ. కోరిన కోర్కెలు నెరవేరాలని కొందరు, చెడు వ్యసనాలను వదిలేయాలని మరికొందరు, ఇలా రకరకాల కారణాలతో చాలామంది మాలధారణ చేస్తారు. పశ్చిమ కనుమల్లో ఎత్తైన కొండపై కొలువైన మణికంఠుని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని లక్షలాది మంది భావిస్తారు. కఠిన నియమాలతో కూడిన ఈ దీక్ష మనిషిలో దుర్గుణాన్ని అంతం చేసి ఆధ్యాత్మిక బాటలో పయనింపజేస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఏటేటా మాల ధరించే భక్తుల సంఖ్య పెరుగుతోంది.
అయ్యప్ప దీక్ష చేపట్టగానే నేను అన్న భావన నశిస్తుంది. దేహానికున్న పేరు, ఆ దేహంపై ధరించే దుస్తులు, తినే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు, దినచర్య అన్నీ ఒకే ఒక్క దీక్షతో మారిపోతాయి. అందుకే దీక్ష చేపట్టగానే ఆ వ్యక్తి పేరు స్వామిగా మారుతుంది. మమకారాన్ని విడిచి స్వామి ఆకారాన్ని మనసులో ప్రతిష్ఠించుకోవడం ఏ క్షణాన మొదలవుతుందో అప్పుడే మానవుడు మాధవుడిగా పరివర్తనం చెందడం ఆరంభమవుతుంది. ఈ పరిణామక్రమం పూర్తయితే అప్పుడు భక్తుడికి భగవంతుడికి తేడా ఉండదు. ఈ సత్యాన్ని చాటి చెప్పడానికి అయ్యప్ప దీక్ష ప్రారంభమైంది. కుల, మత, తరతమ భేదాలు లేని ఓ ఆధ్యాత్మిక ప్రపంచమే అయ్యప్ప దీక్ష. ప్రతి ఏటా నవంబర్ మధ్య నుంచి జనవరి వరకు శబరిమల భక్తకోటితో నిండి ఉంటుంది. ప్రతిరోజు దాదాపు ఐదారు లక్షల మంది అయ్యప్ప భక్తులు పంపానదీ తీరం నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఎత్తైన కొండ ప్రాంతంలో ప్రయాణం చేసి సన్నిధానం చేరుకుంటారు. అయ్యప్ప ఆలయం పంపానది నుంచి సుమారు నాలుగు వేల నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ మార్గమే మనోదౌర్బల్యాలను, శారీరక సౌఖ్యాలను మండించి బూడిద చేయగల దైవ మార్గం. ఈ మార్గంలో ఎదురయ్యే కష్టాలే ఆ హరిహరసుతుడు పెట్టే పరీక్షలు. వీటిలో నెగ్గితే మోక్ష మార్గం కళ్ళెదుట కనబడుతుంది. పంపానదిలో స్నానం చేసి అక్కడి గణపతికి ఇరుముడిని చూపిస్తారు. తర్వాత దాదాపు ఐదు కిలోమీటర్ల ఎత్తున్న నీలిమలను ఎక్కాలి. అనంతరం శరంగుత్తికి వెళ్ళాలి. ఈ ప్రదేశంలోనే తొలిసారి మాలను ధరించిన కన్యస్వాములు ఎరుమేలు నుంచి తీసుకొచ్చిన శరాలను గుచ్చాలి. తరువాత సన్నిధానంలోకి అడుగుపెడతారు. అప్పటి వరకు కొండలు కోనలు దాటుకుంటూ వచ్చిన భక్తులు స్వామివారి ఆలయం చూడగానే ఆధ్యాత్మిక అనుభూతికి గురవుతారు. ఇరుముడిని దాల్చిన స్వాములు పవిత్రమైన పదునెట్టాంబడి మీదుగా దేవాలయాన్ని చేరేందుకు సిద్ధమవుతారు. ఆలయానికి ద్వారపాలకులైన కడుత్త స్వామి, కరుప్ప స్వామిలకు టెంకాయలు కొడతారు. ఆ మెట్లను ఎక్కి స్వామి సన్నిధికి ప్రదక్షిణ చేసి ఇరుముడిని అయ్యప్పకు చూపించి ఆలయం నుంచి కిందకు దిగడంతో యాత్రలోని ప్రధాన భాగం పూర్తవుతుంది. స్వామి సన్నిధానంలో ఉండే పద్దెనిమిది మెట్లను పరశురాముడు నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. సన్నిధానం చేరిన భక్తులు పద్దెనిమిది మెట్లను ఎక్కే ముందు కొబ్బరికాయను కొట్టి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత ఇరుముడులను గురుస్వామి చేత విప్పించి వాటిలో నెయ్యితో నింపిన కొబ్బరికాయలను కొట్టి ఆ నెయ్యితోనే స్వామివారికి అభిషేకం చేస్తారు. ఆ తర్వాత మాలిగై పురోత్తమ్మదేవి సన్నిధికి చేరుకుని ఆమె చుట్టూ కన్యస్వాములు కొబ్బరికాయలు దొర్లించి పసుపు జాకెట్ పీసులను ఆమెకు మొక్కుబడిగా చెల్లించుకుంటారు. ఇక అయ్యప్ప మాలధారులు నవవిధ సేవలతో అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ ఉంటారు. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, నమస్కారం, ధ్యానం, స్మృతం, ఆత్మనివేదనలతో అయ్యప్పని కొలుస్తూ ఉంటారు. స్వామి దీక్షలో ఇరుముడికి ఎంతో విశిష్టత ఉంది. ఇందులో రెండు ముడులు ఉంటాయి. ముందున్న ముడిలో అయ్యప్ప స్వామి స్వరూపమైన ముద్ర, కొబ్బరికాయ, స్వామివారికి సమర్పించే వస్తువులను ఉంచుతారు. వెనకున్న ముడిలో యాత్రకు అవసరమయ్యే పదార్థాలను ఉంచుకుంటారు. కొబ్బరికాయను నెయ్యితో నింపుతారు. ఈ నెయ్యి జ్ఞానానికి ప్రతీకగా చెప్పుకుంటారు.
కొబ్బరికాయకు బిగించే కార్క్ను వైరాగ్యానికి చిహ్నంగా భావించి మూత పెడతారు. ఆ పైన కాయకు ఆత్మ అనే లక్కతో సీల్ వేస్తారు. ఈ జ్ఞానమనే నెయ్యితోనే సన్నిధానంలో స్వామి అయ్యప్పకు అభిషేకం చేస్తారు. అంటే మనలోని జ్ఞానాన్ని సంపూర్ణంగా స్వామి అయ్యప్పకు నిండు మనసుతో అర్పించుకున్నట్లుగా భావిస్తారు. దీన్నే ఆత్మనివేదన అని అంటారు. స్వామి దీక్షలోని పరమార్థం కూడా ఇదే. నేను అన్న అహంభావంతో ఉన్న దేహం నుంచి జ్ఞానాన్ని వేరుచేసి దాన్ని అయ్యప్పకు కైంకర్యం చేయడంతో దేహంలోని అనేకానేక సందేహాలు పటాపంచలైపోతాయి. ఓ దివ్య జ్యోతి దర్శనమవుతుంది. అదే మకరజ్యోతి.
శబరిమలలో ఈసారి కొత్తగా కొన్ని రూల్స్ అమలు చేస్తున్నారు. ఇరుముడి కట్టులో కర్పూరం, అగరబత్తీలు, రోజ్ వాటర్ తీసుకురావద్దని ట్రావెంకోర్ బోర్డు భక్తులకు సూచించింది. అటు రైల్వే శాఖ సైతం ట్రైన్లలో కర్పూరం, అగరబత్తీలు వెలగించొద్దని కోరింది. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి శబరిమల వెళ్లే వారి కోసం మరో ఇరవై ఎనిమిది రైళ్లు వేసింది.
శబరిమలలో నయా రూల్స్ పెట్టారు. అటు దేవస్థానం బోర్డు, ఇటు రైల్వే శాఖ అయ్యప్ప భక్తులకు పలు సూచనలు చేశాయి. ఇరుముడి కట్టులో కర్పూరం, అగరబత్తీలు, రోజ్ వాటర్ తీసుకురావద్దని ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కోరింది. అలాగే కొచ్చి, మలబార్ దేవస్వం బోర్డు సహా కేరళలోని ఇతర ఆలయ పాలక మండళ్లకు, ఇతర రాష్ట్రాల గురుస్వాములకు లేఖ రాసింది. కర్పూరం, అగరబత్తీలు పూజా సామాగ్రి అయినప్పటికీ వీటి కారణంగా అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని ట్రావెన్కోర్ బోర్డు భావిస్తోంది. దీంతో సన్నిధానంలో అగరబత్తీలు, కర్పూరం కాల్చడానికి అనుమతి లేదు. ఇరుముడి కట్టులో భక్తులు తీసుకొచ్చే సరుకుల్లో ఎక్కువ భాగం వృధాగా ఉండిపోతున్నాయి. వీటిని పండిత తవళంలోని దహనశాలకు తీసుకువెళ్లి కాల్చుతున్నారు. ఈ పరిస్థితిని నివారించేందుకే దేవస్వం బోర్డు ఈ కొత్త ప్రతిపాదన చేసింది. ఆలయ ప్రధాన పాలకుడు రాజీవరు ఇరుముడి కట్టులో అగరబత్తీలు, కర్పూరం వంటి వస్తువుల్ని తొలగించాలని దేవస్వం బోర్డుకు లేఖ రాశారు. దీంతో బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. పూర్వం భక్తులు కాలినడకన వచ్చినప్పుడు అన్నం, కొబ్బరికాయలను వారి వెంట తెచ్చుకునేవారు. ఇప్పుడు అన్ని చోట్ల ఆహారం దొరుకుతోంది కాబట్టి ఇరుముడి కట్టుతో వచ్చేవారు కొంచెం బియ్యం తెచ్చుకోవాలని, వాటిని శబరిమలలో సమర్పించవచ్చన్నారు. మండల పూజల సమయంలో శబరిమల దర్శనానికి వచ్చే భక్తుల స్పాట్ బుకింగ్పై దేవస్వం బోర్డు స్పష్టతిచ్చింది. వర్చువల్ క్యూ బుకింగ్ లేకుండా వచ్చే భక్తుల కోసం మూడు చోట్ల స్పాట్ బుకింగ్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టాలని బోర్డు నిర్ణయించింది. అయితే స్పాట్ బుకింగ్ కోసం భక్తుల దగ్గర తప్పనిసరిగా ఆధార్ కార్డు ఉండాలి. స్పాట్ బుకింగ్ చేసుకునే వారికి ఫోటోతో కూడిన ప్రత్యేక పాస్ కూడా ఇవ్వాలని బోర్డు నిర్ణయించింది. క్యూఆర్ కోడ్ ద్వారా స్పాట్ బుకింగ్ చేసుకున్న యాత్రికుల సమాచారం అంతా తెలుసుకునే విధంగా పాస్ ఇవ్వబోతోంది. ఇందుకోసం ప్రత్యేక వ్యవస్థను సిద్ధం చేయనున్నట్లు దేవస్థానం బోర్డు తెలిపింది. స్పాట్ బుకింగ్ ద్వారా శబరిమల అయ్యప్పను రోజుకు పదివేల మంది దర్శనం చేసుకోవచ్చు. వర్చువల్ క్యూ బుకింగ్ ద్వారా డెబ్బై వేల మందికి దర్శనం కల్పిస్తారు. పంబా, ఎరుమేలి సత్రంలో స్పాట్ బుకింగ్ కౌంటర్లు తెరవనుంది దేవస్థానం బోర్డు. పంబా రద్దీని దృష్టిలో ఉంచుకుని అక్కడ కౌంటర్ల సంఖ్యను పెంచనుంది. కానీ నిలక్కల్, పంతలంలో కౌంటర్ ఏర్పాటు చేయకపోవడంతో పంబాలో ట్రాఫిక్ పెరుగుతుందనే ఆందోళనలు ఉన్నాయి. కానీ ఇరుముడి కట్టుతో వచ్చే యాత్రికులు ఎవరూ అయ్యప్ప దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్లిపోకుండా ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు అంటున్నారు.
శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్లే భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే మరికొన్ని రైళ్లను ఏర్పాటు చేసింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా తాజాగా మరో ఇరవై ఎనిమిది రైళ్ల సర్వీసులు ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్లోని మౌలాలి నుంచి కొల్లం, కాచిగూడ నుంచి కొట్టాయం, కాకినాడ టౌన్ నుంచి కొల్లం, నర్సాపూర్ నుంచి కొల్లంకు ఈ రైళ్లు నడుపుతారు. ఈ నెల పదకొండు నుంచి జనవరి ఇరవై తొమ్మిది వరకు నిర్ణీత తేదీల్లో ఈ రైళ్లు సర్వీసులు అందించనున్నాయి. ఈ రైళ్లకు అడ్వాన్స్ బుకింగ్స్ ఇవాల్టి నుంచి ప్రారంభమవుతాయి. ప్రతి ఏటా తెలుగు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు శబరిమలకు వెళతారు. దక్షిణ మధ్య రైల్వే కీలక సూచనలు చేసింది. రైళ్లలో పూజా కార్యక్రమాలు నిర్వహించకూడదని తెలిపింది. కర్పూరం వెలిగించవద్దని విజ్ఞప్తి చేసింది. రైళ్లలో కర్పూరం వెలిగించడం, హారతి ఇవ్వడం, అగరబత్తులు వెలిగించడం, సాంబ్రాణి పుల్లలు వెలిగించడం లాంటివి చేస్తున్నారని రైల్వే అధికారుల దృష్టికొచ్చింది. దీంతో ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని సూచించింది దక్షిణ మధ్య రైల్వే. మండే స్వభావం గల పదార్థాలతో ప్రయాణం చేయకూడదన్నారు. ఇలాంటి వాటిని నిషేధించినట్లు రైల్వే అధికారులు స్పష్టం చేశారు. మండే స్వభావం ఉన్న పదార్థాల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. ఇలాంటి వాటి వల్ల రైల్వే ఆస్తులకు నష్టం కలిగించడంతో పాటు ప్రయాణికులకు కూడా ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రైల్వే చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని సెక్షన్ అరవై ఏడు, నూట యాభై నాలుగు, నూట అరవై నాలుగు, నూట అరవై ఐదు ప్రకారం ఇది నేరమంటున్నారు. ఒకవేళ ఈ నిబంధనలు పాటించకపోతే బాధ్యులకు మూడేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందని హెచ్చరించారు. రైళ్లలో పూజలు చేయడం వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ప్రయాణికుల భద్రత దృష్ట్యా ఇకపై జాగ్రత్త వహించాలని కోరుతున్నారు. శబరిమలకు వెళ్లే భక్తులు ఈ నిబంధనలు పాటించాలని, ప్రమాదాలకు ఆస్కారం లేకుండా చూడాలని రైల్వే అధికారులు అంటున్నారు. ఇక సుదూర ప్రాంతాల నుంచి బయలుదేరే భక్తులు ముందే ఆన్లైన్లో దర్శనం టికెట్లు బుక్ చేసుకుంటారు. దీనికి ఫోటో, ఆధార్ కార్డు సరిపోతుంది. కానీ అక్కడ ఎలాంటి గెస్ట్ హౌస్లు, హోటళ్లు ఉండవు. దీంతో శబరిమల ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు భక్తులకు గదుల రూపంలో బస కల్పిస్తోంది. దీంతో శబరిమలకు కుటుంబ సభ్యులతో వెళ్లే యాత్రికుల కోసం ట్రావెన్కోర్ బోర్డు ఆన్లైన్ పోర్టల్ ద్వారా ముందుగానే గదుల్ని బుక్ చేసుకునే అవకాశం కల్పిస్తోంది. చాలామంది భక్తులు ఈ విషయం తెలియక అక్కడికి వెళ్లి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆ పరిస్థితి రాకుండా ముందుగానే రూమ్ బుక్ చేసుకోవాలి. కేరళలోని పథనంతిట్ట, ఇడుక్కి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో శబరిమల వెళ్లే భక్తులకు అధికారులు కీలక ఆదేశాలిచ్చారు. నదిలోకి, స్నానపు ఘాట్లోకి ప్రవేశాలను, అటవీ మార్గంలో భక్తుల రాకపోకల్ని నిషేధించారు. సాత్రం నుంచి శబరిమల ఆలయానికి వెళ్లే అటవీ మార్గాన్ని మూసివేశారు. వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు ఈ నిబంధనలు అమల్లో ఉంటాయి. మరోవైపు శబరిమలలో ధర్నాలు, నిరసనలపై కేరళ హైకోర్టు నిషేధం విధించింది. శబరిమల ఆధ్యాత్మిక ప్రదేశమని, అక్కడ ధర్నాలు, నిరసనలకు అనుమతించలేమని కోర్టు స్పష్టం చేసింది. శబరిమలలో తమ సేవలకు ముందుగానే రుసుము చెల్లించే విధానాన్ని ప్రవేశపెట్టాలన్న ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు ఆలోచనకు వ్యతిరేకంగా డోలీ కార్మికులు సమ్మె చేపట్టారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఉత్తర్వులు వెలువడ్డాయి. పంపా సన్నిధానంలో నిరసనలు, సమ్మెలపై నిషేధం విధించిన హైకోర్టు అవి భక్తులకు తీవ్ర ఇబ్బంది కలిగిస్తాయని తెలిపింది. డోలీ కార్మికులకు ఏమైనా ఫిర్యాదులుంటే సంబంధిత అధికారులకు తెలియజేయాలని సూచించింది. పంపా సన్నిధానం మధ్య ట్రెక్కింగ్ దారిలో నడవలేని స్థితిలో ఉన్న యాత్రికులను డోలీల్లో మోస్తూ శబరిమల చేరుస్తారు.
ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్యంతో ఉన్న యాత్రికులు ఈ డోలీ సేవను ఎక్కువగా వినియోగించుకుంటారు. యాత్రికులను శబరిమల తీసుకువెళ్లేందుకు రెండు వెదురు కర్రలపై అమర్చిన డోలీ అనే కుర్చీ ఉపయోగిస్తారు. ఒక్క డోలీని నలుగురు కార్మికులు మోస్తారు. యాత్రికుల బరువు ఆధారంగా ఈ సర్వీస్కు రుసుము ఉంటుంది. ఐదు కిలోమీటర్ల దూరం ఉండే ఈ ప్రయాణానికి దాదాపు తొంభై నిమిషాల సమయం పడుతుంది. ఇక బోర్డు వద్ద దాదాపు పదిహేను వందల ముప్పై రెండు మంది డోలీ కార్మికులుగా నమోదు చేసుకోగా మొత్తం మూడు వందల ఎనిమిది డోలీలు ఉన్నాయి.
నలభై ఒక్క రోజుల పాటు స్వాముల దీక్ష కొనసాగుతుంది. శబరిమలలోని పద్దెనిమిది మెట్లెక్కి మణికంఠ స్వామిని దర్శించుకోవడంతో ఈ దీక్ష ముగుస్తుంది. అయ్యప్ప ఆలయంలో పద్దెనిమిది మెట్లు మాత్రమే ఎందుకుంటాయి? ఒక్కో మెట్టు విశిష్టత ఏంటి? సరిగ్గా ఆ సంఖ్యలోనే స్వామివారి మెట్లు ఉండడానికి కారణాలేంటి?
తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దక్షిణ భారతదేశం మొత్తం మూడు నెలలు ఎక్కడ చూసినా అయ్యప్ప భక్తులే కనిపిస్తారు. కఠిన నియమనిష్టలతో నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష చేపడతారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ కోరిన కోరికలు తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో మణికంఠుని దీక్ష చేస్తారు. మండలకాలం నలభై ఒక్క రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామరపూసల మాలలు ధరిస్తారు. ఇవి మానసిక శారీరక ఆరోగ్యాన్నిస్తాయి. ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేపడితే భవిష్యత్తులో అంతా మంచే జరుగుతుందనేది భక్తుల నమ్మకం. శబరిమలలోని పద్దెనిమిది మెట్లు ఎక్కి మణికంఠస్వామిని దర్శించుకోవడంతో ఈ దీక్ష ముగుస్తుంది. అయ్యప్ప స్వామి ఆలయం ముందున్న పద్దెనిమిది మెట్లను పదునెట్టాంబడి అంటారు. ఈ సోపానాలు అధిరోహించడానికి ప్రతి భక్తుడు నలభై ఒక్క రోజుల మండల దీక్ష తీసుకుని ఇరుముడి తలపై పెట్టుకుని ఆ మెట్లెక్కుతారు. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుందని నమ్మకం. పద్దెనిమిది మెట్లు ఎందుకంటే మణికంఠుడు అయ్యప్ప స్వామిగా శబరిగిరిలో కొలువయ్యేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం అనే దేవతారూపాలు పద్దెనిమిది మెట్లుగా మారడంతో ఒక్కో మెట్టుపై అడుగేస్తూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెబుతారు. పట్టుబంధాసనంలో కూర్చుని చిన్ముద్ర, అభయహస్తాలతో దర్శనమిచ్చి యోగ సమాధిలోకి వెళ్లిన స్వామి జ్యోతిరూపంగా అంతర్ధానమయ్యారని పురాణాలు చెబుతున్నాయి. పద్దెనిమిది మెట్ల అష్టాదశ దేవతలెవరంటే మహంకాళి, కళింకాళి, భైరవ, సుబ్రహ్మణ్యం, గంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణపింగళ, భేతాళ, మహిషాసుర మర్దని, నాగరాజ, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణవైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పుళింది, స్వప్నవారాహి, ప్రత్యంగళి, నాగయక్షిణి. అయ్యప్ప సన్నిధానంలో సోపానాలను పంచలోహాలతో నిర్మించారు. పద్దెనిమిది మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో పేరు ఉంది. అణిమ, లఘిమ, మహిమ, ఈస్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకార, సర్వదుఃఖ విమోచన, సర్వమృత్యు ప్రశమన, సర్వవిఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక అని పద్దెనిమిది మెట్లకు పద్దెనిమిది పేర్లు ఉన్నాయి. అయ్యప్ప సన్నిధానంలోని తొలి ఐదు మెట్లు మనిషి పంచేంద్రియాలతో సమానం. కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శలకు ప్రతీకలుగా ఇవి నిలుస్తాయి. మనుషుల చూపు ఎప్పుడూ మంచివాటిపైనే ఉండాలని, మంచి వినాలి, మంచి మాట్లాడాలి, తాజా శ్వాస పీల్చుకోవాలని సూచిస్తుంది. ఆ తర్వాత ఎనిమిది మెట్లు రాగద్వేషాలకు సంకేతంగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం, అసూయ, డాంబికాలు వదిలి మంచి మార్గంలో పయనించాలని సూచిస్తాయి. తర్వాత మూడు రెట్లు త్రిగుణాలకు సంబంధించినవిగా చెబుతారు. సత్వ, తమో, రజోగుణాలకు ఈ మూడు మెట్లు ప్రతీకగా నిలుస్తాయి. చివరి రెండు మెట్లు విద్య, అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. అంతా జ్ఞానం పొందేందుకు అవిద్య అనే అహంకారాన్ని వదిలిపెట్టాలని సంకేతం. ఈ పద్దెనిమిది మెట్లు మొదట్లో రాతివి ఉండేవి. ఆ రాతి మెట్ల మీద నుంచి వెళ్లి స్వామిని దర్శించుకుని తరించేవారు. అప్పట్లో భక్తులు ఎన్నిసార్లు దీక్ష తీసుకుంటే అన్ని మెట్లకు కొబ్బరికాయ కొట్టే ఆచారం ఉండేది. ఈ ఆచారంతో రాను రాను మెట్లు పాడైపోవడంతో పంచలోహాల మెట్లు ఏర్పాటు చేశారు. ఈ మెట్లపై నుంచి ఇతరుల్ని అనుమతించారు. కేవలం నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఇరుముడి తలపై పెట్టుకున్న వారిని మాత్రమే అనుమతిస్తారు. పద్దెనిమిది మెట్లు ఎక్కిన భక్తుడికి మొదట ధ్వజస్తంభం కనిపిస్తుంది. మొన్నటి వరకు పంచలోహాలతో తయారు చేసిన ధ్వజస్తంభం ఉండేది. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాలకు చెందిన ఓ భక్తుడి విరాళంతో బంగారు ధ్వజస్తంభంగా మారింది. రెండు వందల ఐదేళ్ల క్రితం అయ్యప్పస్వామి గర్భగుడిపై బంగారు రేకులతో కప్పి ఉంచేవారు. వాటిపై అయ్యప్ప జన్మరహస్యం చెక్కి ఉంటుంది. పిల్లలు లేని పందలరాజుకు కనిపించిన అయ్యప్పను తన కుమారుడిగా పెంచుకోవడం, తల్లి అనారోగ్యాన్ని నయం చేసేందుకు పులిపాల కోసం అడవికి వెళ్లడం, యోగముద్రలో శబరిగిరులపై కొలువు తీరడం వరకు ఈ కథ మొత్తం బంగారు రేకులపై లిఖించారు. ఈ వివరాలు మొత్తం శబరిమల రికార్డులలో ఉంది. ఇక శబరిమలలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా మకర జ్యోతి రూపంలో అయ్యప్ప స్వామి భక్తులకు దర్శనమిస్తారు. జ్యోతిని దర్శించుకునేందుకు లక్షలాది మంది తరలివస్తారు. తిరువాభరణ ఘట్టం పూర్తయ్యాక పొన్నాంబలమేడు పర్వత శిఖరాల్లో మకర జ్యోతి దర్శనమిస్తుంది. స్వామియే శరణమయ్యప్ప నామస్మరణతో శబరిగిరులు ప్రతిధ్వనిస్తాయి.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం.
అయ్యప్ప స్వామికి మకర సంక్రాంతి ఎంతో ఇష్టమైనది. తనకిష్టమైన ఈ రోజున తాను ఆకాశంలో జ్యోతి రూపంలో దర్శనమిస్తానని అయ్యప్ప స్వామి చెప్పారని చరిత్ర చెబుతోంది. అందుకే అయ్యప్ప స్వామి మాలవేసిన ప్రతి భక్తుడు మకర సంక్రాంతిన శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకుని మకర జ్యోతిని చూడాలని ఆశపడుతూ ఉంటారు. జనవరి పద్నాలుగున శబరిగిరులు ఇసుకేస్తే రాలనంత భక్తజనంతో కిక్కిరిసిపోతాయి. హెవీ రష్తో కొందరు ఈలోపే శబరిమల వెళ్ళి వస్తారు. మరికొందరు మకర జ్యోతి తర్వాత వెళ్లేలా ప్లాన్ చేసుకుంటారు. మొత్తానికి ఈసారి కొత్త నిబంధనలతో అయ్యప్ప స్వాములకు ఇబ్బందులు లేకుండా ట్రావెన్కోర్ బోర్డు చర్యలు తీసుకుంటోంది.